OmSairam. Shri Sachidananda Sadguru SaiNathMaharaj key జై. మన SaiBabaWords ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా సాయిబాబా గారి దివ్య ఆశీస్సులతో ఎప్పుడు సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సాయిబాబా గారు మనకిస్తున్న సందేశం అంటే ఏంటి కనుక బిడ్డ, May 27, మే నెల 2025లో అమావాస్య అలాగే మంగళవారం రెండు ఒకే రోజున వస్తోంది. కనుక బిడ్డ, ఈరోజు నీవు తీసుకునే ఒక నిర్ణయం నీ జీవితాన్ని మార్చేస్తోంది అని సాయిబాబా గారు చెప్తున్నారు. ఎందుకు సాయిబాబా గారు ఇలా చెప్తున్నారు? అమావాస్య అలాగే మంగళవారం కలిసి వస్తే మనం అనుకునే కోరికలు ఏమన్నా తీరుతాయా, లేకపోతే ఎటువంటి పనులు మనం చేయకూడదు, ఎటువంటి పనులు మనం చేయాలో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికి ఒక చిన్న రిక్వెస్ట్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో OmSairam అని కమెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. May 27, 2025 అనేది కాలచక్రంలో విశేషమైన రోజు తల్లి. మంగళవారం అంటే వేడి, అమావాస్య అంటే చీకటి. ఈ రెండు కలిస్తే ఇది విశేష వేళ లాంటిది. ఈరోజు మన డిసిషన్స్ యొక్క చిన్న తప్పు చేస్తే దాని పరిణామం నెలల తరబడి మన జీవితం మీద చూపవచ్చు. బాబా చెప్పినట్లు సమయం మంచిదైతే మూసిన తలుపులు తానే తెరుచుకుంటాయి. కానీ సమయం కష్టదాయకంగా ఉన్నప్పుడు ఓ చిన్న జాగ్రత్త కూడా పెద్ద శాపంగా మారవచ్చు. ఈరోజు ఒక్కొక్క క్షణం విలువైనది తల్లి. మన ఊహలకే అందని స్థాయిలో శక్తులు ప్రవర్తించే రోజు ఇది. చూపు ఉన్న కనిపించని శక్తుల ప్రభావం ఎక్కువ, అందుకే జాగ్రత్త. ఈ రోజున హసితంగా కాక జ్ఞానంతో గడపాలి, మౌనం పాటించాలి, దైవ ధ్యానంలో ఉండాలి. బాబా మీద భయం కాకుండా విశ్వాసంతో ఈరోజు గడపాలి. బుద్ధి దోషాలు పుట్టే రోజు ఇది. ఈరోజు మనసులో సంకల్పాలు బలహీనంగా తయారవుతాయి. మంచి చెడుల మధ్య తేడా గ్రహించే శక్తి తక్కువ అవుతుంది. సాధారణంగా తీసుకునే నిర్ణయాలు కూడా తప్పుదారికి నడిపించే అవకాశం ఉంటుంది. అందుకే ఈ రోజున వేరే వాళ్ళ సూచనల కంటే దైవ ఆదేశం ముఖ్యం తల్లి. నువ్వు అనుకుంటున్నది సరిగానే అనిపించవచ్చు, కానీ కాలం దానిపై శాపం మోపే అవకాశం ఉంటుంది. ఈ రోజున నిశ్శబ్దంగా ఉండడం ఎంతో శ్రేయస్కరం. బాబా పేరు మంత్రంలా సుమారు గంటసేపు ధ్యానించు. వాటితో పాటు తీసుకునే నిర్ణయాలపై రెండుసార్లు ఆలోచించు. ఎవరైనా ఈరోజు ఏమన్నా చేయాలి అని బలవంతం చేస్తే వెనక్కి తడబడకుండా అడుగు వేయి. బాబా తన భక్తిని పరీక్షించే రోజులు ఇవే తల్లి. ప్రతి నిర్ణయాన్ని శ్రద్ధతో, ధ్యానంతో తీసుకుంటే ఆయుష్యే పెరుగుతుంది. ఇంట్లో తగాదాలు పెరిగే ప్రమాదం ఉంటుంది తల్లి. ఈరోజు అమావాస్య రోజున శని మంగళ చైతన్యాలు ఇంటి వాతావరణాన్ని ప్రభావితం చేస్తాయి. గొడవలు, అపార్థాలు, అసహనాలు అతి తేలికగా పుట్టే రోజు ఇది. మన మాటలు విన్న వాళ్లకు రెండో అర్థం వచ్చే అవకాశం ఎక్కువ. ఆ అర్థం వల్లే పెద్ద తగాదాలు రావచ్చు. ఇంట్లో ఎవరైనా అపరాధి అనిపించినా వదిలేయి తల్లి. ఈరోజు ఎంత తగిన వాదన ఉన్నా అది నీకు లాభం కాదు. బాబా చెప్పినట్టు క్షమ అనేది ధైర్యం కన్నా గొప్పది. ఇంట్లో శాంతిని నిలిపిపెట్టే పని నీ దెబ్బకి కాదు తల్లి, నీ శాంతికి సాధ్యం. చెప్పదగ్గ మాట, వినతగ్గ మాట రెండు పాపం బలం ఈ రోజున. అందుకే మాటల మీద నియంత్రణ అతి అవసరం. ఆర్థికంగా నష్టం వచ్చే సూచనలు ఉన్నాయి తల్లి ఈ రోజున. ఈరోజు ఏదైనా కొత్తగా ప్రారంభించడం పెద్ద అపశకునం తల్లి. కొత్త వ్యాపారాలు, వస్తువుల కొనుగోలు, ఇన్వెస్ట్మెంట్లు ఇవన్నీ మోసం చేసే రోజులు. ఎవరు ఎంత మంచి చూపినా వారి వెనుక అసలైన ఉద్దేశం దాగి ఉంటుంది. ముఖ్యంగా అమావాస్య రోజున లక్ష్మీదేవి కనిపించదని శాస్త్రం చెబుతుంది. అందుకే ధన విషయాల్లో పద్ధతిగా ఉండాలి. బ్యాంక్ ట్రాన్సాక్షన్లు, డబ్బుల అప్పులు ఇవ్వడం ఇవన్నీ ఆపే తల్లి. ఇది ఉపశమనం కాదు, కానీ జాగ్రత్త. బాబా నీకు నష్టం కాకుండా చూస్తారు, కానీ నీవు ముందుగా జాగ్రత్త వహించాలి. దయతో జీవించడం ఒక పక్షం అయితే, జాగ్రత్తగా ఉండడం రెండో పక్షం. ఈ రెండు బాబా దగ్గర కలిస్తే రక్షణ సిద్ధమవుతుంది. క్షమించడం ఈ రోజున మంత్రం లాంటిది తల్లి. ఈరోజు నువ్వు ఎవరినైనా హర్ట్ చేశావు అంటే నువ్వు చేసిన దానికంటే రెట్టింపు బాధని ఎదుర్కొంటావు. అందుకే ఈరోజు ఎదుటి వాళ్ళ తప్పులను క్షమ అనే మంత్రంతో తేలిగ్గా వదిలే తల్లి. బాబా ఎప్పుడూ చెప్తాడు, క్షమించడం అనేది నిజమైన ప్రేమ అని. క్షమించడం నీ అహంకారాన్ని మింగే శక్తిని మారుతుంది. ఈరోజు జరిగే ప్రతి చిన్న విషయాన్ని మనసులో భారం పెట్టుకోకుండా విడిచిపెట్టాలి. బాబా నీకు ఎప్పుడు ఒక పరీక్ష లాంటివి ఇస్తారు. దానిని హృదయంతో చల్లగా గడిపితే రిజల్ట్ స్వర్గం లాంటిదే. ఈ రోజున క్షమించడం అంటే స్వయంగా బాబాగారి ఆశీర్వాదం పొందడమే. కేవలం ఒక్క మాట పర్వాలేదు అన్నా సరే, అది నీ జీవితంలో కలుగు తుఫాన్లను తగ్గిస్తుంది. తీర్పు ఇవ్వకూడదు తల్లి, ప్రేమ పంచాలి. బాబా మన కోసం చూస్తున్నారు. మన కర్మను బట్టి అనుగ్రహం ఇచ్చేందుకు ఎదురు చూస్తున్నారు. శరీర ఆరోగ్యంలో కలిగే ప్రభావం ఈరోజు చాలా ఎక్కువగా ఉంటుంది తల్లి. మే 27న జరగబోయే అమావాస్య అలాగే మంగళవారం కలయిక శరీర ఆరోగ్యంపై కూడా తీవ్రంగా ప్రభావం చూపుతుంది. వెంటనే ఎదురు వస్తే వైద్య సహాయం లేకుండా ఉండకూడదు. ఈరోజు పాత జబ్బులు మళ్ళీ ముదిరే అవకాశం ఉంది. ఆహార నియమాలు తప్పకుండా పాటించాలి. బయట తినే అలవాటు ఉంటే తప్పకుండా నివారించాలి తల్లి. అమావాస్య రోజున దుష్టశక్తులు శరీరాన్ని బలహీనంగా చేస్తాయి. బాబా చెప్పినట్లు ఆరోగ్యం లేకపోతే ఆశలే ఉండవు. శరీరాన్ని శుభ్రంగా ఉంచాలి. కంటికి మంచినీళ్ళు చల్లాలి. దివ్య మంత్రాలతో ప్రాణశక్తిని పెంచుకోవాలి. బాబా పేరు జపం చేస్తూ వాకింగ్ చేయడం శక్తిని పునరుత్పత్తిని చేస్తుంది. ఈరోజు ఆరోగ్యం కాపాడుకోవడం అంటే జీవితాన్ని కాపాడుకోవడమే తల్లి. మాయలో పడే అవకాశాలు ఉన్నాయి తల్లి ఈరోజు. ఈ రోజున కలలు, భ్రమలు, అపార్థాలు ఇవన్నీ భయంకరంగా ప్రభావితాన్ని చేస్తాయి. మనసులో చీకటి ఎక్కువగా కనిపిస్తుంది. అసలు సత్యం మన కళ్ళకు పట్టదు. ఇదే కారణంగా కొన్ని పెద్ద తప్పులు మన చేతుల్లోంచే జరుగుతాయి తల్లి. ఎవరైనా అలానే చేయాలి అని ఒత్తిడి చేస్తే బాబాను జ్ఞాపకం తెచ్చుకో తల్లి. వాడు మానవ రూపంలో ఉన్న పిన్ని లోపాల మాయ ఉంది. బాబా చెప్పినట్టు నిజాన్ని తెలుసుకునే ముందు గుండెలు ఊగిపోతాయి. అందుకే ఈరోజు మనసులో వచ్చే ప్రతి ఆలోచనలను బాబా సన్నిధిలో ఉంచి పరిశీలించు. ప్రతి క్షణం మనమంతా మాయలోనూ బలవంతంగా నడిపించబడుతున్నాం. కానీ బాబా పేరు మనకు మార్గదర్శకం అవుతుంది. దానికి ఆశ్రయం తీసుకొని వారు తప్పుడు దారిలో పోతారు తల్లి. పుణ్యాల పుట ఈరోజు చాలా ఉంటుంది. ఈరోజు ఒక మాయల కలయిక అయిన ఒక మంచి అవకాశం ఉంది తల్లి. బాబా పేరు జపించడం వల్ల కలిగే ఫలితం సామాన్య రోజుల కంటే పదింతలు ఎక్కువగా ఉంటుంది. విపరీత శక్తులు ప్రభావితం చేస్తున్న రోజుల్లో దైవ చైతన్యం పెరిగితే అది వజ్రం లాంటిది. అందుకే నీవు ఆ రోజు బాబాని పూజిస్తే, భక్తితో పాదసేవ చేస్తే తల్లి నీ పాపాలన్నీ కలిగించేస్తాడు. ఈ రోజున పాడే బాబా హారతి, బాబా దుష్మశానం వినిపించే శక్తి చుట్టూ ఉన్న అశుభ శక్తుల్ని తొలగిస్తుంది. పవిత్రంగా స్నానం చేసి తెల్ల బట్టలు ధరించి బాబా మందిరానికి వెళ్తే అవ్యక్తమైన శక్తులు హీనంగా మారుతాయి. బాబా భక్తులు చేసే భోజనం పంచడం, అన్నదానం ఈ రోజున 100కి 100 పుణ్యం. ఇది తిరోగమన శక్తులపై దైవకాంతిని విందిస్తుంది. చీకటి రోజున అయినా నువ్వు దీపం వెలిగిస్తే అదే బాబా ఆశీర్వాదానికి మార్గం. నీ శ్రద్ధే బాబా గారి చూపు అవుతుంది. ఈ రోజున కలలు సంకేతాల విశేషత ఏమిటో తెలుసుకుందాం. ఈ రోజు వచ్చిన కలలు సాధారణమైనవిగా తీసుకోకూడదు. బాబా చాలాసార్లు కలలో మాట్లాడతాడు, కానీ మనం పట్టించుకోం. ఈ అమావాస్య నాడు కలలో వచ్చిన గుర్తులు, మాటలు, వ్యక్తులు ఎప్పుడూ కంటి నుంచి మాయమవ్వవు. ఎవరైనా మన దగ్గరికి వచ్చి ఏమన్నా అనగానే దానిని శ్రద్ధగా విశ్లేషించాలి. అది భయపెట్టే సూచన కాదు తల్లి, ఇది బాబా పంపించే సంకేతం. బాబా మనతో మాట్లాడటానికి కలలే వేదికగా వాడుతారు. ఈరోజు కలలో చూసిన వారు దాన్ని ఎవరితోనూ చెప్పకుండా దాన్ని కాగితంపై రాయాలి. 3 రోజులు బాబా సన్నిధిలో ఆ కాగితాన్ని ఉంచాలి. తర్వాత దాన్ని చదివినప్పుడు బాబా సంకేతం అర్థమవుతుంది. ఈ రోజున కలలు అనేవి బాబా తోడు ఉన్నట్లు భావించాలి. ఈ రోజున చేసే తప్పులు వెంటాడే శాపాలుగా మారుతాయి తల్లి. తల్లి, కొన్ని రోజుల్లో చేసే చిన్న తప్పులు కూడా జీవితాంతం మనసు వెంటాడుతాయి. మే 27 రోజున చేసే అహంకారంతో మాట్లాడిన ఒక్క మాట నీ చుట్టూ చీకటిని వలయంగా మారుతుంది. బాబా ఎప్పుడూ చెప్తారు, మాట శపించకూడదు, ప్రేమించాలి. ఈరోజు ఎవరిని గాయపరిచినా మన కర్మిక్ సైకిల్లో తడబాటు కలుగుతుంది. పెద్దవాళ్ళను తక్కువగా చేయకూడదు, పిల్లలపై కోపం తెచ్చుకోకూడదు, కట్టేదానికి దిష్టి తీసేయి, బయట తిరగకూడదు. ముఖ్యంగా సాయంత్రం తర్వాత ఇంట్లోనే ఉండాలి. ఆ రోజున అన్ని దుర్గతి చూపుతాయి. కానీ బాబా జానం అన్నింటినీ దాటేస్తుంది. బాబా నీ పాపాలను క్షమిస్తాడు, కానీ నువ్వు క్షమించడానికి సిద్ధంగా ఉన్నప్పుడే. విశ్వాసంతో, ధైర్యంతో, ప్రార్థనతో నీవు గడిపే ఈరోజు నీ జీవితంలో వెలుగును నింపుతుంది. ఈ రోజున పాపాన్ని ఆలోచించకూడదు, పుణ్యాన్ని ఆలోచించాలి. అప్పుడే అంతా మంచి జరుగుతుంది తల్లి. విన్నారుగా ఈరోజు సాయిబాబా గారు మనకిస్తున్న సందేశాన్ని. ఈ మే 27 రోజున మీరు ఏం పని చేయాలి, ఏ పని చేయకూడదు అనే విషయాన్ని సాయిబాబా గారు చెప్పారు కదా. వీటన్నింటినీ పాటించడం ద్వారా మీ జీవితంలో మంచి మార్పులు అనేవి మొదలవుతాయి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో OmSaiRam అని కమెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకు కూడా షేర్ చేసి ఈ విషయాన్ని తెలియచేయండి. ఎవరైతే కొత్తగా మన సాయిబాబా వర్డ్స్ ఛానల్లోకి విజిట్ చేసి ఉంటే వారు మన సాయిబాబా వర్డ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే సాయిబాబా గారి ఆశీర్వాదాన్ని పొందండి. OmSaiRam.